అండి అందరికీ పీతల కూర అలాగే వంకాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే చెప్పేయండి. ఇక్కడ నేను పీతలను అయితే క్లీన్ చేసేసుకొని ఉప్పు కారం అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీనికోసం అయితే ఒక మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, గసాలు, అల్లం, వెల్లుల్లి అన్నీ కలిపి ఇలాగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని ఫైన్ పేస్ట్లో అయితే ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అదే జార్లో ఆనియన్స్ కూడా వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకొని ప్యాన్లో ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై అయిపోనివ్వాలండి. బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని వేగించిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పీత ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే ఒక టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మసాలా పేస్ట్ వేసాక సిమ్లో అయితే పెట్టుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు కర్రీ కొద్దిగా మగ్గిపోయిన తర్వాత అందులోనే కారం, రుచికి తగినట్టు ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత అయితే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే మగ్గించేసుకోవాలి. ఈ లోపు అయితే నేను వంకాయ ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మూత తీసుకొని కర్రీ ఎలా ఉందనేది ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. తర్వాత ముందుగానే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. వంకాయనైతే లాస్ట్లో ఎందుకు యాడ్ చేయాలంటే ముందుగా వేసేస్తే బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. అందుకనే కర్రీ మధ్యలో అయితే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే వంకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ వంకాయ అయితే మగ్గిపోయింది. ఇందులో 1 కప్ అయితే వాటర్ వేసుకొని కొద్దిగా దగ్గర పడే వరకు ఉంచుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ అనేది ట్రై చేశారా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇక్కడ కూర దగ్గర పడిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా ఇంకొంచెం దగ్గర పడనిచ్చే వరకు ఉంచేసుకుంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుంటుందో కాంబినేషన్ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి. కొంతమంది అయితే ఇందులో పులుపు కూడా వేసుకుంటారంట, నాకైతే అలా ఇష్టం ఉండదు. నేనైతే వేడివేడి అన్నంలో అయితే కర్రీ పెట్టుకొని తినేసాను. టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్పేస్తాను, మీరు చూడండి. నాకైతే చాలా నచ్చిందండి కర్రీ. ఇక్కడ కచ్చు అంటారు కదా, పీత కచ్చు అంటే అది నాకు చాలా ఇష్టము. అదైతే అందులో కర్రీ చూసారు కదండి, వంకాయ పీతల కర్రీ ఎలా ఉందో అయితే కామెంట్లో అయితే చెప్పండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.